కాకినాడ జిల్లా తొండంగి మండలం పరిధిలో గల కృష్ణాపురం గ్రామంలో స్థానిక సర్పంచ్ కందా వెంకటేశ్వరరావు మరియు కందా రాంబాబు ఆధ్వర్యంలో వంద కుటుంబాలు వైసీపీ వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఆంధ్ర రాష్ట్ర ప్రతిపక్ష నాయకులు, పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు ఆయన చేతుల మీదుగా ప్రతి ఒక్కరికి మెడలో పసుపు కండువలు వేసి ఘనంగా ఆయన ఆహ్వానించారు. అదేవిధంగా యనమల రామకృష్ణుడు మాట్లాడారు. కార్యక్రమంలో మోతుకూరి వెంకటేష్, గడ్డం సూరిబాబు, మాకినీడి భారతీ లక్ష్మణరావు, బిహెచ్ చందు, మెన్నా మురళీకృష్ణ, మెన్నా వీరభద్రరావు, మాకినీడి నారాయణరావు, మండల టీడీపీ అధ్యక్షులు చొక్కా అప్పారావు, టీడీపీ, జనసేన, బీజేపీ సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నారు. ఈ సందర్భంగా మరొకసారి కందా శ్రీధర్ గారికి, అదేవిధంగా మా భారతి, మిగతా వాళ్ళందరికీ కూడా, మిగతా వాళ్ళందరికీ చాలా మంది పాతలు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా మరొకసారి మీ అందరికీ మనం చేసేది, ఈనాడు రాబోయేది మన రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా మనం ఇక్కడ మన బ్రహ్మాండమైన మెజారిటీతో తొమ్మిది నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అంతేకాదు ఈ రోజున ఇటువంటి సందర్భంలో మన శ్రీధర్ గారు, మిగతా కృష్ణాపురానికి సంబంధించిన ప్రముఖ నాయకులందరూ కూడా మనతోటి కలిసినందుకు అందరం కూడా స్వాగతించి కలిసిమెలిసి పనిచేయాలి ఒక కుటుంబంలాగా. ఆ రోజున కూడా కృష్ణాపురంలో ఒకే కుటుంబంలో పనిచేశారు. మళ్ళీ ఈ రోజు కూడా అదే సాంప్రదాయం కనపడుతుంది, అదే సంస్కృతి కనపడుతుంది, అదే విధానం కనపడుతుంది. చాలా సంతోషం. అంటే ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం ఏకమవ్వాలంటే చాలా కష్టం. అటువంటిది మన కుర్రవాళ్ళందరూ కూడా మన చందు బ్రహ్మాండంగా వీళ్ళంతా వర్క్ చేశారు. నిన్న అశోక్ బాబు గారు కూడా ఆయన వచ్చాడు, ఆయన కూడా నాకు ఫోన్ చేసి చెప్పాడు ఇట్లా అందరినీ కలిపానని. అంటే మీరందరూ కూడా కలిసి పనిచేస్తే మనం విజయం సాధిస్తాం. విజయం సాధించిన తర్వాత మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే ప్రజల సమస్యలు పరిష్కరించేటువంటి ప్రభుత్వం, వాళ్ళకి హింసించేటువంటి ప్రభుత్వం కాదు, వాళ్ళ దోచుకునేటువంటి ప్రభుత్వం, అరాచకాలు సృష్టించేటువంటి ప్రభుత్వం కాదు. మన ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆ రోజైనా ఈ రోజైనా ఎప్పుడైనా భవిష్యత్తులో అయినప్పటికీ కూడా మనం ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు సేవ చేసి మెప్పు పొందాలి తప్ప హింసించి బలవంతం చేసి బెదిరించి నాయకులను ఒప్పించుకోవాలి, లేకపోతే నాయకులు మన మన చేతిలోకి రప్పించుకోవాలి ఆలోచన చేసేటువంటి పార్టీలు కాదు, ప్రభుత్వం కూడా కాదు. ఈనాడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడు, ఆయన దాదాపు సినిమాలు యాక్ట్ చేస్తే పది పదిహేను కోట్లు వస్తుంది ఆయనకి. అయినప్పుడు కూడా ఈనాడు పార్టీ ఎందుకు పెట్టాడు? ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఎనభై రెండు సంవత్సరాలు ఎందుకు పెట్టాడో అదేవిధంగా ఈనాడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత, నలభై సంవత్సరాల తర్వాత మళ్ళీ వీళ్ళు వచ్చి మొత్తం ఐదు సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాల చరిత్రను కూడా నాశనం చేశారు. అంటే ఈ రోజు మరి పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి ఈనాడు ఈ కూటమిలో కలిశారంటే ఆయన ఒక ఆలోచనతో కలిశాడు. ఆలోచన ఒకటే ప్రత్యేకంగా ఏ విధంగానూ ఈ రాష్ట్రాన్ని మనం రక్షించుకోవాలి, అదేవిధంగా రైతులకు కావాల్సిన సౌకర్యాలు సమకూర్చాలనేటువంటి ఆలోచనతోటి ఒక మంచి దృక్పథంతో ఆయన ముఖ్యంగా పవన్ కళ్యాణ్ బీజేపీని కూడా మన ఈ కూటమిలోకి తీసుకురావడానికి ప్రధానమైనటువంటి భూమికను పోషించారు. అంటే అది మూడు పోటీలు కూడా అక్కడ కేంద్రంలో అక్కడ బీజేపీ ఉంది, వాళ్ళు అధికారంలోకి వస్తారు, ఇక్కడ మన కూటమి అధికారంలోకి వస్తుంది. అంచేత రెండు పార్టీలు కలిపి మన ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించి తీరుతామనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అంచేత సర్పంచ్ గారికి సర్పంచ్ గారికి ఈయన సర్పంచ్ ఉన్నారు, ఆయన సర్పంచ్ ఉన్నారు, తొండంగి సర్పంచ్, మన కొత్తపాకల సర్పంచ్ గారు. సర్పంచుల పరిస్థితి ఎట్లా అయిందంటే వాలంటీర్స్ చేతిలో వాళ్ళు కీలుబొమ్మలు అయిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ప్రజాస్వామ్యంలో గ్రామ స్వరాజ్యాన్ని ఏ విధంగా నాశనం చేసేయడం అర్థమవుతుంది. అదేవిధంగా ఒక్కొక్క సర్పంచ్కి దాదాపు మన ప్రభుత్వ హయాంలో చిన్న పంచాయతీ కూడా నలభై యాభై లక్షలు వాళ్ళకి ఫండ్ ఉండేది, కానీ చేశారు. మొత్తం అంతా సర్పంచులకి ఇచ్చేటువంటి ఫండ్ అంతా వాలంటీర్లకో లేకపోతే వాళ్ళ ప్రభుత్వం వాళ్ళంతా కూడా డైవర్ట్ చేసి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టారు. గ్రామాల్లో మాత్రం పరిస్థితులు ఏం బాగోలేదు. పైపెచ్చి జగన్మోహన్ రెడ్డి అంటే గ్రామ స్వరాజ్యం అంటే గ్రామ స్వరాజ్యం గ్రామ స్వరాజ్యం అంటే సర్పంచ్ని తొక్కేసి వాలంటీర్లు తీసుకొచ్చి వాలంటీర్లు పెద్ద గ్రామ స్వరాజ్యం అని నేను అడుగుతూ ఉన్నాను. అంచేత వాలంటీర్లు కూడా పాపం వ్యవస్థ పెట్టాడు. వాలంటీర్లు కూడా వాళ్ళ మాట వినకపోతే అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ నిర్ణయం ఉంటే వాలంటీర్ వ్యవస్థను కూడా ధ్వంసం చేసి పెట్టినటువంటి అతనాన్ని ధ్వంసం చేసింది కూడా అతనే. ఎంచేతని మీరు రిజైన్ చేయాలి అంటాడు. రిజైన్ చేస్తే మా ప్రభుత్వం వస్తే మేము ఉద్యోగాలు కూడా ఇస్తామంటాడు. అసలు వీళ్ళ ప్రభుత్వం వస్తే కదా వాడు ఉద్యోగాలు ఇవ్వడానికి. అసలు మనం ఆలోచించాలి, వాళ్ళు ఆలోచించేదాన్ని కూడా వీళ్ళ ప్రభుత్వం రాదు, వాళ్ళ ఉద్యోగాలు పోయి రేపు మన దగ్గరికి వస్తే మనం ఎవరైతే వాలంటీర్ వ్యవస్థను మనం తీసేయం, ఎవరైతే నిస్వార్థంగా పనిచేస్తారో, నిష్పక్షపాతంగా పనిచేస్తారో, ఎవరైతే ఎలక్షన్కి సంబంధం లేకుండా వాళ్ళు వాళ్ళ డ్యూటీలు చేస్తారో వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల జీతం జీతం ఇవ్వడానికి నిర్ణయించడం జరిగిందని కూడా మీకు సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నది వాళ్ళ మనుషులు పెట్టుకున్నాడు, నాశనం చేసింది వాళ్ళ మనుషులు నాశనం చేశాడు, అక్కడ వాళ్ళ బా బాబాయినేమో హత్య చేయించాడు. ఇటువంటివన్నీ కూడా చేసేటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఉంటే రాష్ట్రానికి తీరనటువంటి అన్యాయం జరుగుతుంది అనేది కూడా ఇప్పటికే చాలా అన్యాయం జరిగింది. మనకి ఏ విధంగా ఉద్యోగాలు లేవు కుర్రవాళ్ళకి, అదేవిధంగా మన రాష్ట్రం బాగుపడలేదు. మీరు అందరూ ఒకసారి చూడండి, జిల్లేడుపాడు ఒకవైపు ఎనభై మూడో సంవత్సరంలో ఆ రోజున వీళ్ళంతా కూడా కృష్ణాపురం నాయకులు ఉన్నప్పుడే ఆ రోజున అక్కడ కూడా జిల్లేడుపాడులో మంచినీళ్ళు లేకపోతే ఉప్పు నీళ్లు మంచినీళ్ళుగా చేసేటువంటి యంత్ర యంత్రాంగం తీసుకొచ్చి మన భారతదేశంలోనే జిల్లేడుపాడులోనే పెట్టాము. అది కూడా ఎంచేతంటే ఉప్పు నీళ్ళు దొరికేది అక్కడ. అంటే మాట్లాడకండి అమ్మా, కాదు అసలు ఇల్లే కట్టనేటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైనా కడితే దోచేసేటువంటి కార్యక్రమం. ఈనాడు పట్టాలు ఇచ్చామంటున్నారు. ఎవరికి ఇచ్చారు పట్టాలు? పట్టాల పేరు మీద ఎకరం భూమి తీసుకుంటే ఆ రైతుకి ఇచ్చింది ఐదు రూపాయలు అయితే వీళ్ళు తీసేసుకున్న తొంభై ఐదు రూపాయలు ఇక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే కానీ వీళ్ళందరూ కూడా. ఆ విధంగా వాళ్ళు పేదల పేరు చెప్పి పట్టాలు ఇచ్చామని పేరు చెప్పి బాగుపడినటువంటి బాగుపడినటువంటి వాళ్ళు ఎవరంటే నాయకులు బాగుపడ్డారు. దీన్ని అందరూ కూడా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి. ఆనాడు పట్టా ఇచ్చినా మనం పైసా వసూలు చేయలేదు, ఇల్లు ఇచ్చినా పైసా వసూలు చేయలేదు. ఆనాడు రామదాస్ గారు మాతో పాటు సహాయం చేసేవాడు. అంటే మనం ఇస్తే రామదాస్ గారు కూడా వెయ్యి రెండు వేలు ఆయన ఇచ్చేవాడు, మనం ఆరు వేలు ఎనిమిది వేలు ప్రభుత్వ పరంగా ఇచ్చేవాడు. అంటే తెలుగుదేశం ప్రభుత్వం అన్న ఈ కూటమి అన్నప్పుడు కూడా మీ బావ మీ.